బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం ఏర్పడకపోయినా visakhapatnamలోని సముద్రం అల్లకల్లోలంగా మారింది. భారీగా అలలు ఎగిసిపడుతున్నాయి. అలల తాకిడికి beach రోడ్డు మొత్తం పొగమంచు కమ్ముకున్నట్లు కనిపిస్తోంది. రెండు నెలల తర్వాత మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లడానికి సిద్ధమవుతున్న తరుణంలో రాకాసి అలలు వారిని భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. విశాఖలో రాకాసి అలలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడన ద్రోణి లేకపోయినా కూడా సముద్రం అల్లకల్లోలంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భారీగా కెరటాలు ఎగిసిపడుతున్నాయి. మనము విజువల్లో కూడా చూడొచ్చు, సముద్రం అల్లకల్లోలం ఏ స్థాయిలో ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. గడిచిన వారం రోజులుగా కూడా సముద్ర తీరం అంతా కూడా ఇదే ఆ పరిస్థితిని నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా భారీ రాకాసి అలలు ఆ ఎగసిపడుతున్నటువంటి ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెరటాలు ముందుకు దూసుకొస్తున్నాయి. అంటే ప్రతిరోజు అంటే సాధారణ రోజుల కంటే గత వారం రోజుల్లో కూడా సముద్రం ముందుకు చొచ్చుకుని వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తీరాన్ని ఆ తాకిన తర్వాత ఆ కెరటాలు దాదాపుగా యాభై నుంచి వంద అడుగుల ముందుకు అంటే ఆ శాండ్లో ఇసుకలోకి వస్తున్నటువంటిది మనమైతే చూడొచ్చు. ఈ ఇలాంటి రాకాసాల దెబ్బకు మొత్తము ఇక్కడ సముద్ర తీర వాతావరణం అంతా, beach రోడ్లో ఉన్నటువంటి వాతావరణం అంతా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తము ఒక పొగ కమ్మేసినట్లుగా పూర్తిగా ఆ చీకటిమయమైనటువంటిది అయితే మనం చూడొచ్చు. కాగా ఈ రోజు ఉదయం నుంచి కూడా కొంతవరకు వాతావరణంలో మార్పులు రావడం, అదేవిధంగా వర్షం చెదురుమదురు జల్లులు పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ దీనికి తోడు ఆ ఒక్కసారిగా ఆ beach రోడ్ అంతా కూడా మారిపోయినటువంటి నేపథ్యంలో, వాతావరణం కూలుగా ఉన్నటువంటి నేపథ్యంలో చూడడానికి అనేక మంది ఆ పర్యాటకులుగా కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఆ సముద్ర తీరాన్ని, ముఖ్యంగా సముద్రపు అలలను చూస్తే మాత్రం భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. భారీ రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. ఈ స్థాయిలో అలలు విరుచుకుపడడాన్ని చూస్తే చూస్తున్నటువంటి వాళ్ళు కూడా ఒక తెలియని భయం అయితే ఉంటుంది. ఆ సముద్రం తీరంలోకి వస్తున్నటువంటి అలల్ని అంటే సాధారణంగా సముద్రంలో స్నానం చేయడానికి కానీ లేదా కాళ్ళను లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అలలు ఎంత ముందుకు వస్తున్నాయో అర్థం కాక భయంతో మళ్ళీ వెనక్కి పరుగులు తీస్తున్నారు. దీనికి తోడు రేపటి నుంచి అంటే రేపు అర్ధరాత్రి నుంచి ముఖ్యంగా పదిహేనవ తేదీ నుంచి రెండు నెలల విరామం తర్వాత మత్స్యకారులు సముద్రంలో వేటాడడానికి సంసిద్ధం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అటు విజయనగరం వరకు కూడా నైరుతి ఋతుపవనాలు విస్తరించి ఉన్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా చదురుమదురు ప్లేసెస్తో పాటుగా అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి తోడు ఇప్పుడు ఆ సముద్రం అల్లకల్లోలంగా ఉండడం, రాకాసి అలలు సముద్ర తీరంలో విరుచుకుపడుతున్నటువంటి నేపథ్యంలో సముద్రం లోపల ఏ విధంగా ఉన్నాయో తెలియదు. ఈ తరుణంలోనే మత్స్యకారులు ఆ వేటకు వెళ్తున్న వేటకు వెళ్ళడానికి ఆ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు అర్ధ పద్నాలుగో తేదీ అర్ధరాత్రి నుంచి ఆ పదిహేనో తేదీ ఉదయానికి ఆ రెండు నెలల విరామం తర్వాత మత్స్యకారులందరూ కూడా లోపలికి ఆ సముద్రం లోపలికి వెళ్ళి వేటకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలనే సూచనలు కూడా వస్తున్నాయి. మొత్తానికి చూస్తే సముద్రపు రాకాసి అలలు కొంత భయాన్ని కలిగించిన వాతావరణంలో పూర్తిగా మార్పు అనేది కనిపిస్తుంది. ఆ చెదురుమదురుగా తుపర అంటే ఆ చినుకులు పడ చిన్న చిన్న చినుకులతో వర్షం పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మొత్తం బీచ్ రోడ్డు ప్రాంతం అంతా కూడా ఎక్కడ చూసినా ఆ పొగ ఆ అలముకున్నటువంటి పరిస్థితులుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ మొత్తానికి చూస్తే అటు బంగాళాఖాతంలో ఏ విధమైనటువంటి అల్పపీడన ద్రోణి లేకపోయినా కూడా ఆ బీచ్ దగ్గర మాత్రము ఈ రాకాసి అలలు ఆ సముద్ర తీరాన్ని ఆ తాకుతూ ఆ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దేనికి సూచన అనేది మాత్రం అర్థం కావట్లేదు. వాతావరణ కేంద్రం నుంచి ఏ విధమైనటువంటి సూచనలు ఇప్పటి వరకు అయితే వస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. కెమెరామెన్ మురళితో రాజు, big tv, Visakhapatnam.